ఒక చక్కటి సింహం, కుందేలు మరియు నక్క కథ. ఒకానొక రోజున సింహం అడవిలో నడుస్తున్నప్పుడు పచ్చని చెట్ల మధ్యలో ఒక చిన్న పొదలో కుందేలు నిద్రిస్తుంది. కుందేలుని చూసి సింహానికి ఒక చిన్న ఆశ కలిగింది. కుందేలుని తినాలనుకుంటుంది. అందుకోసము సమయం కోసం దాని చుట్టూ చుట్టుకొని వేచి చూస్తుంది. అంతలో అటుగా ఒక నక్క పయనిస్తుంది. సింహం ఆ నక్కను చూసి, ఈ కుందేలు కన్నా ఆ నక్క చాలా రుచికరమైనది అని అనుకుంటుంది. ఇంకా వెంటనే నక్కను చంపడానికి పరిగెత్తడం ప్రారంభించింది. నక్క చాలా వేగంగా పరిగెత్తి సింహం నుంచి తప్పించుకుంది. ఇంతలో సింహం బాధపడుతూ, అయ్యో, నేను అనవసరంగా కుందేలును వదులుకొని ఈ నక్కను వేటాడాలని ఎందుకు అనుకున్నాను? సరే, ఇప్పుడైనా నేను కుందేలుని చంపి తింటాను అని తిరుగు ప్రయాణం సాగించింది. అయితే ఇంతలో కుందేలు లేచి తన ఇంటికి తాను వెళ్ళిపోయింది. తిరిగి వచ్చిన సింహానికి కుందేలు అస్సలు కనపడలేదు. సింహం చాలా బాధపడుతూ, అయ్యో, ఎక్కడుంది కుందేలు? నాకు కనిపించట్లేదేంటి? అయినా నక్కను వేటాడడానికి వెళ్ళి నేను నా ఆహారాన్ని మిస్ చేసుకున్నాను అని బాధపడుతూ ఆ రోజంతా శోకంతో ఉండిపోయింది. దీనివల్ల నీతి ఏంటి? కొందరు పెద్ద పెద్ద లాభాలను ఆశించి అంది వచ్చిన లాభాన్ని వదులుకుంటారు.